Eight, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six, fifty-seven,
మా కన్నమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎలా.
fifty-eight, fifty-nine, fifty, fifty-four, fifty-four, fifty-five, fifty-six, fifty-seven, fifty-eight, fifty-nine,
వద్దా వాకరు?
fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-six, fifty-six, fifty-seven,
వద్దా? డాడీకి పంపిన వీడియో? తల్లి మరి కూర్చో, ఇందులో కూర్చో కూర్చో. చూసారండి, తనకు తానే వాకర్ పెట్టు, కాలు పెట్టు.
fifty-one, fifty-two, fifty-three, fifty, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six, fifty-seven, fifty-eight, fifty-nine.
తనకు తానే వాకర్ల నుంచి దిగింది, మళ్ళీ కూర్చో అనగానే కాలు పెట్టేస్తుంది. ఓ God, పెట్టు కాలు పెట్టు, ఇందులో పెట్టు, పెట్టు నానా, కూర్చో, సిట్ here. అబ్బా అయ్యో నో, అందులో కాదు, ఇక్కడ ఇక్కడ పెట్టాలి. ఇంకా పెట్టు, పైకి లేపు నాన్న. అమ్మే ఇలా కూర్చో.
One. Banana.
ఓయమ్మ ఓ తల్లి, నో నో నో, వద్దు వద్దు, ఇందాకంటే బ్యాక్ సైడ్ అక్క ఉంది, నో. ఓకే. అయ్యయ్యో, ఈ పిల్లతోటి నేను ఏం చేయను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్.
Ooh.
అమ్మి ఎటు Side ఇట ఆట, మరి ఎందుకు ఎక్కుతున్నావు
Ooh. This is my sister.
అమ్మి? అమ్ములో
Stand up. Sit. Uh, sit. Hey.
ఇంకా కూర్చోదులే నాన్న, నాన్న ఇంకా కూర్చోదు,
కూర్చోదా?
నాన్న కూర్చోదు. ఇక అన్నం తిందాను రారు, ఇక డిన్నర్ చేద్దురు రారు.
కన్నమ్మ కూడా డిన్నర్ చేస్తున్నా.
తల్లే
మా మా
ఓ okay okay okay, stand up.
భలే భలే ఆ భలే భలే.
అక్క నీ హోంవర్క్ ఓవరా?
ఎక్కడికి ఎక్కుతున్నావు?
ఓవర్ లేదనుకు మమ్మ.
Bye friends.
Seventy, seventy one, seventy two, seventy three, seventy four, seventy five, seventy
Come come.
కాలు ఇరికింది.
six, seventy seven.
అదే ఎట్ట తీస్తుందో చూద్దాం.
Mic disturb అవుతుంది.
ఓయమ్మో తీస్తుంది నాన్న, చెల్లెకి అన్నీ తెలుసు.
Seventy seven, seventy seven, seven, seventy one, seventy two, seventy seventy one, seventy two, seventy three, seventy four, seventy five, seventy six, seventy seven, seventy eight, seven.
ఈ అమ్ములు ఈ సే ఈ ఓ ఓ అమ్మి అమ్మి ఇంకా ఓ ఓ అను, ఓ చెప్పు.